మహాశివరాత్రి రోజు ఏం చేయాలో ముందు ఈ కథ వినండి, ఆ తర్వాత ఇలా చేయండి, వంద శాతం ఫలితం దక్కుతుంది. మార్చి ఎనిమిదవ తారీఖున మహాశివరాత్రి రాబోతుంది. మాఘ బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగ చేసుకుంటూ ఉంటారు. ఈసారి మహాశివరాత్రి శ్రవణ నక్షత్రం, ధనిష్టా నక్షత్రం శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలాంటి శివరాత్రి మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు వచ్చిందని జ్యోతిష్యులు చెబుతున్నారు. కాబట్టి మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ మహాశివరాత్రి చాలా అరుదైనది. మహాశివరాత్రి ప్రతి ఏటా వస్తుంది, పోతుంది. ఈ శివరాత్రి పర్వదినం అనేది శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఈ శివరాత్రి పర్వదినం రోజు భారతదేశమంతా శివుని ప్రత్యేక నామాలతో కొలుస్తూ ఉంటారు. ముఖ్యంగా శివరాత్రి రోజు శివుడికి చేసే అభిషేకాన్ని అభిషేకం ప్రియా శివ అంటారు. శివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. శివుడికి పంచామృతాలు పెట్టనవసరం లేదు. శివుడిపై కొన్ని నీళ్లు పోసినా చాలు, శివుడు సంతోషించి అనుగ్రహిస్తాడు. శివునికి జలం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే శివుడు గరళాన్ని మింగాడు, ఆలాహలాన్ని దాచుకున్నాడు. దేవతలు పాలసముద్రాన్ని చిలికే సమయం ముందు వచ్చినటువంటి విషయం ప్రపంచాన్ని నాశనం చేయకుండా తన గొంతులో దాచుకున్నాడు శివుడు. కానీ అది కంఠం దిగి కిందికి పోకుండా పైకి రాకుండా కంఠంలోనే ఉండటం వల్ల చాలా వేడి పుట్టింది. ఆ వేడిని తగ్గించడం కోసమే అభిషేకం చేస్తారు. మనం శివుడికి అభిషేకం చేస్తే చల్లగా ఉంటుంది కాబట్టి అభిషేకం అనేది తప్పనిసరిగా చేయాలి. అంతేకాదు, ఆ వేడి తగ్గడానికి ఆయన మంచి కొండలలో ఉంటాడని పెద్దలు అంటూ ఉంటారు. ఎవరైతే శివునికి అభిషేకం చేస్తారో వారిని శివుడు కుమారస్వామిని ప్రేమించినంతగా ప్రేమిస్తాడు. శంకరుడు అంటే అందరికీ శుభాలు కలిగించేవాడని అర్థం. ఈ విశ్వాసాన్ని నడిపించే పరమేశ్వరుడు శివలింగంగా ఆవిర్భవించింది శివరాత్రి రోజే. శివుడు పార్వతీమాతను వివాహం చేసుకున్నది కూడా ఈ రోజే. విశ్వరక్షణ కోసం ఆలాహలాన్ని తీసుకుని తన కంఠంలో దాచుకునే శివుడి నీలకంఠుడిగా మారింది కూడా ఈ పర్వదినం నాడే. అందుకే శివరాత్రి రోజు గరళం వల్ల ఆయనకు కలిగే మంట నుంచి ఉపశమనాన్ని కలిగించడం కోసం శివలింగానికి అభిషేకాలు నిర్వహించి ఉపవాస దీక్ష చేయాలని పురాణాలు చెబుతున్నాయి. అయితే శివుడికి ఎంతో ఇష్టమైన ఈ శివరాత్రి లోపు లేదా శివరాత్రి రోజు పూజ గదిలో ఒక రెండు వస్తువులను పెడితే అంతులేని ఐశ్వర్యం వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ పోతాయి. మళ్ళీ సంవత్సరం వరకు మీకు ధనానికి ఏ లోటు రాకుండా ఉంటుంది. శివుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. మరి శివరాత్రి లోపు పూజ గదిలో పెట్టవలసిన ఆ రెండు వస్తువులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో ఉండే దేవాలయం పూజ గది మన మనసును దేవుడిపై లగ్నం చేసుకునేందుకు, మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి, దేవుడిని పూజించుకోవడానికి ఏర్పాటు చేసుకునే గదే పూజాగది. పూజ గదిని ఇంట్లోనే అన్ని గదుల్లోకెల్లా పవిత్రంగా భావిస్తారు, పవిత్రంగా ఉంచుకుంటారు కూడా. ఇక శివరాత్రి లోపు లేదా శివరాత్రి రోజు పూజ గదిలో రెండు వస్తువులను తెచ్చి పెట్టుకుంటే శివుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పెద్దలంటారు. ఇక ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏంటంటే గోవు బొమ్మ. శివరాత్రి రోజు లేదా శివరాత్రి లోపు ఒక గోవు బొమ్మను తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. గోవు అంటే లక్ష్మీదేవి, లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. గోవులో సకల దేవతలు కొలువై ఉంటారు. గోవును మన సాంప్రదాయంలో ఒక తల్లిగా కొలుస్తారు. అందుకే గోవును గోమాత అని పిలుస్తూ ఉంటారు. గోవు బొమ్మను పూజ గదిలో పెడితే చాలా రకాలుగా మంచి జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. కనుక శివరాత్రి లోపు లేదా శివరాత్రి రోజు ఒక గోవు బొమ్మను తెచ్చి పూజ గదిలో పెట్టండి. ఇలా పెడితే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇక మా దగ్గర ముందే గోవు బొమ్మ ఉంది అనేవారు అవసరం లేదు, లేని వారు మాత్రమే తెచ్చుకుంటే సరిపోతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటంటే మజ్జిగ కవ్వం. మహా మహాశివరాత్రి లోపు లేదా మహాశివరాత్రి రోజు ఒక చెక్క మజ్జిగ కవ్వాన్ని తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే తిరగలేని రాజయోగం పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మజ్జిగ కవ్వం అంటే లక్ష్మీదేవి స్వరూపం. మజ్జిగ చిలకడానికి దీనిని ఉపయోగిస్తూ ఉంటాం. ఈ రోజుల్లో చెక్క కవ్వాన్ని ఎవ్వరూ పెద్దగా వాడటం లేదు, కానీ మన పూర్వీకులు దీనిని బాగా వాడేవారు. మజ్జిగ కవ్వం ఎవరి ఇంట్లో ఉండే వారి ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఒక మంచి చెక్క కవ్వాన్ని తెచ్చుకొని శివరాత్రి రోజు పూజ గదిలో పెట్టుకుంటే శివుడి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం అవుతుంది. కనుక అందరూ కూడా శివరాత్రికి ఒక మజ్జిగ కవ్వాన్ని తెచ్చి పూజ గదిలో పెట్టండి. ఆ కవ్వాన్ని ప్రతిరోజు తీసి దానితో మజ్జిగ చిలకించి తర్వాత కడిగి ఆ కవ్వాన్ని పూజ గదిలో పెట్టివేయండి. ఇలా చేస్తే చక్కని ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. కనుక శివరాత్రికి ఈ రెండు వస్తువులను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని శివుని అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. శివరాత్రి అంటేనే మిగిలిన పండుగలకు భిన్నమైనది. అన్ని పండుగలకు ప్రొద్దున చేసుకుంటే ఈ పండుగను రాత్రి, అంతేకాదు అర్ధరాత్రి చేస్తారు. అంతేకాదు నాలుగు జాముల అదేనండి యామ పూజ చేస్తారు. యామ పూజలంటే జాము మహాశివరాత్రి రోజు రాత్రి ప్రతి యామంలోనూ శివుడికి అభిషేకం చేయాలి. ఈరోజు ఆలయాలలో నాలుగు యామాలు ప్రత్యేక పూజ జరుగుతుంది. ఈరోజు ఏం చేయకపోయినా యామ పూజ చేస్తే చాలు, శివుడి అనుగ్రహం కలుగుతుంది. దేవాలయంలో ప్రతి యామం పూజకు నిర్దిష్టమైన అభిషేకం చేస్తారు. అలాగే నిర్ణీత నైవేద్యంతో పాటు పారాయణం కొనసాగిస్తారు. తొలి యామం పూజలో అభిషేకం, అలంకరణ ఉంటాయి. గంధము, బిల్వపత్రాలు, తామర పువ్వులతో స్వామికి అర్చన చేస్తారు. నైవేద్యంగా పెసర పొంగలి సమర్పిస్తారు. ఋగ్వేదాన్ని పారాయణం చేస్తారు. ఈ తొలి యామ పూజలో పాల్గొనే వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయని విశ్వాసం. రెండవ యామం పూజలో మధుపర్కం అంటే చక్కెర పాలు, పెరుగు, నెయ్యితో అభిషేకం చేస్తారు. ఆ తరువాత రోజ్ వాటర్, కర్పూరము, గంధం లేపనంతో అలంకరించి బిల్వపత్రాలు, తులసితో అర్చన గావిస్తారు. నైవేద్యంగా పాయసం సమర్పించి యజుర్వేదాన్ని పారాయణం చేస్తారు. ఈ యమ పూజలో పాల్గొనే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. మూడు యామంలో తేనెతో అభిషేకం చేసి కర్పూర గంధ లేపనంతో అలంకరణం చేస్తారు. బిల్వ పత్రాలు, మల్లెపూలతో అర్చన, అన్నము, నువ్వుల నైవేద్యంగా నివేదించి సామవేదాన్ని పారాయణం చేస్తారు. ఈ యామ పూజలో పాల్గొన్న వారికి అపార సంపద లభిస్తుంది. నాలుగవ యామంలో చెరుకు రసంతో అభిషేకం చేసి మల్లె, తామర పూలతో కర్పూర గంధరేపలతో అలంకరిస్తారు. తామర కలువు, మల్లెపూలతో అర్చన గావించి వండిన అన్నం నైవేద్యంగా పెట్టాలి. అధర్వణ వేదాన్ని పారాయణం చేస్తారు. ఈ యామ పూజలో పాల్గొన్న వారికి కుటుంబంలో సఖ్యత కలుగుతుందని వేద పండితులు పేర్కొంటున్నారు. ఈరోజు లింగోద్భవ కాలంలో పరమేశ్వరునికి చేసే అభిషేకం లేదా అర్చన లేదా ఏ ఇతర పూజ అయినా అనంత పుణ్య ఫలితాలను పొందుతారు. లింగోద్భవ సమయమందు మారేడు దళములతో అర్చన చేసిన శివలింగముని యొక్క దర్శనము చేసుకున్నంత మాత్రం చేతనే డెబ్బై ఆరు జన్మలలో చేసిన పాపములను నశించిన అనే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పాడని పురాణాలలో పేర్కొనడం జరిగింది. అందుచేత ఐశ్వర్యం ఈశ్వర ఆదిత్య కావున ఒక్క క్షణం జలము ఒక్కింత భస్మము మహాశివరాత్రి రోజున లింగోద్భవ కాల సమయంలో పరమేశ్వరుడికి సమర్పిస్తే సులభంగా స్వామివారి కృపకు పాత్రులవుతారు. శివరాత్రి రోజు ముఖ్యంగా చేయవలసిన మూడు పనులు ఏంటి అంటే అభిషేకం, జాగరణ, ఉపవాసం. మొదటిగా అభిషేకం. శివరాత్రి రోజు తప్పనిసరిగా శివుని అభిషేకించాలి. శివరాత్రి ఉత్సవం మొత్తం రాత్రి వేళల్లోనే ఉంటుంది కనుక అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అభిషేకాలు, అర్చనలు చేస్తే శివకృప కటాక్షాలను పొందగలుగుతారు. రెండవది జాగరణ అంటే నిద్రపోకుండా ఉండే మెలకువతో ఉండటం. మెలకువతో అంటే సినిమాలు చూస్తూ మెలకువగా ఉండకూడదు. శివుని కథలు, శివ జపం చేస్తూ మెలకువగా ఉండాలి. శివరాత్రి జాగరణం అని అంటాము. మూడవది ఉపవాసం. జగదీశ్వర మహాఫలితాన్ని ఇచ్చే ఈ శివరాత్రి నాడు నేను చేసే నీ పూజలను నిర్విఘ్నంగా జరిగేలాగా చూడు. ముక్తిని కోరుతూ ఈరోజు ఉపవాసం చేసి మరుసటి రోజున ఒక పొద్దు విడిచి భోజనం చేస్తాను అని ఉపవాసం ఉండాలి. మహాశివరాత్రి రోజు జాగరణ చేస్తేనే ఉపవాసానికి ఫలితం ఉంటుంది. ఉపవాసం అంటే ఆహార పానీయాలు తెలుసుకోకుండా చేయాలి అని చాలామంది ఆకలికి ఆగలేకపోతారు. అలాంటి వారు నీళ్లు, టీ, కాఫీ, ఇతర పండ్లు, జ్యూసులు తీసుకోవచ్చు. మరి కొంతమంది అల్పాహారం భుజిస్తారు. తేనె, నిమ్మరసం కలిసిన నీటిని తీసుకుని రెండు మూడు సార్లు తీసుకుని అయినా సరే ఉపవాసం చేయవచ్చు. పూర్వం బ్రహ్మ విష్ణువులు తమలో తాము నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకున్నారు. ఆ వాదనలాట కాస్త వివాదంగా మారింది. అది మరింతగా పెరిగి యుద్ధానికి దారితీసింది. ఆ యుద్ధానికి ఏ లోకాలను దాంతో పరమేశ్వరుడే స్వయంగా రంగంలోనికి దిగిలా దిగాలనుకున్నాడు.
ఈశ్వరుడు సంకల్పంతో ఒక పెద్ద జ్యోతిర్లింగం బ్రహ్మ విష్ణువుల మధ్య వెలిసింది. బ్రహ్మ విష్ణువు ఇద్దరు లింగాన్ని సమీపించారు. అప్పటి వరకు వారి మధ్య ఉన్న ఆధిపత్య పోరు తాత్కాలికంగా సద్దుమణిగింది. మహాలింగం మొదలు తుది తెలుసుకోవాలని ఆసక్తి వారిద్దరికీ కలిగింది. బ్రహ్మ హంసరూపం ధరించి లింగం అగ్రభాగాన్ని చూడటానికి, విష్ణువు వరాహ రూపంలో ఆ దినమునే కనుగొనడానికి బయలుదేరాడు. బ్రహ్మకు ఎంతవరకు లింగం అగ్రభాగం గాని మొదలు గాని కనిపించలేదు. ఇంతలో లింగం పక్క పక్క నుంచి ఒక మొగలి పువ్వు జారి కిందకు రావడం చూసి బ్రహ్మ దాని ఆపి తనకు బ్రహ్మకు విష్ణుకు నడుమ జరిగిన వాదాన్ని వివరించి సహాయం చేయమని అడిగాడు. ఆవు కనబడితే ఆ ఆవుతో కూడా అదే విషయాన్ని చెప్పి ఆ లింగం యొక్క అగ్రభాగాన్ని చూసినట్టుగా చెప్పమన్నాడు. అది నిజమేనని సాక్ష్యం ఇవ్వమని ప్రాధేయపడ్డాడు. దాంతో ఆవు మొగలి పువ్వు సాక్షాత్తు సృష్టికర్తయే తమను బ్రతిమాలాడేసరికి కాదనలేక సరే అంటాయి. రెండు కిందకి దిగి వచ్చేసరికి విష్ణువు తాను ఆ లింగం మొదలు చూడలేకపోయాను అని ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మ ఆ లింగం యొక్క అగ్రభాగం నేను చూశాను అని కావాలంటే ఆవును మొగలి పువ్వును అడగమని చెప్పాడు. అప్పుడు నిజమే అంది మొగలి పువ్వు. బ్రహ్మదేవుడి మాటను కాదనలేక ఆయన లింగం అగ్రభాగాన్ని చూశాడని ఆవు తలతో చెప్తుంది. కానీ అసత్యం చెప్పడానికి ఇష్టం లేక తోకతో చూడలేదని చెప్తుంది. బ్రహ్మదేవుడు అసత్య ప్రచారాన్ని చూడలేక ఈశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వుతో భక్తులు ఎవరు తనను పూజించరాదని అలవారే లేచి ఆవు ముఖం చూడటం కూడా పాపకారణం అని శపించాడు. ఆవు అభ్యర్థన మేరకు తోకతో నిజం చెప్పింది కాబట్టి వెనుక భాగం పవిత్రమైనది. ఆ భాగాన్ని పూజించిన వారికి పుణ్యఫలాలు కలుగుతాయని వరాన్ని అనుగ్రహించాడు పరమేశ్వరుడు. తర్వాత బ్రహ్మ విష్ణువులు శివుడు ఆధిక్యతను గ్రహించి పూజించి కీర్తించారు. అలా శివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన రోజే మహాశివరాత్రి అయినదని పురాణం పేర్కొంటుంది.